దేశంలో ఇప్పుడు ఒక కీలకమైన అంశం అందరి ఇళ్లలో చర్చకు తెరలేపింది. ఈరోజు దేశం ఒక ప్రధానమైనటువంటి అంశం పైన విస్తృతంగా చర్చించుకుంటుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా హిందూ ముస్లింల మధ్య విభజన తీసుకువచ్చే విధంగా ఎన్నికల ర్యాలీలో ప్రసంగించడం అనేది అనేక రకాలైనటువంటి చర్చోపచర్చలకు దారితీస్తుంది. అనేక మంది ఈ అంశం పైన అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి అనుగుణంగా ఆయన పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. ఒక మతం ఆధారంగా ఓట్లు అడగడం చాలా అన్యాయం. అది దేశం యొక్క అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈ హిందూ ముస్లిం అనేటువంటి డివిజన్ తీసుకురావడం దారుణమైనటువంటి మాటని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నాయి. అయితే నరేంద్ర మోడీ అసలు ఏం మాట్లాడినాడు, ఎందుకు మాట్లాడినాడు, దాని యొక్క లాభం నిజంగానే BJP కి ఉంటుందా అనేటువంటి మూడు అంశాలపైన మనం చర్చించుకుందాం. మొదట నరేంద్ర మోడీ ఏం మాట్లాడినాడు? నరేంద్ర మోడీ రాజస్థాన్లో మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ, ఈ దేశంలో ఉన్నటువంటి హక్కులన్నింటిపైన, వనరులన్నింటిపైన ప్రధానమైనటువంటి హక్కు ముస్లింలకే కాంగ్రెస్ పార్టీ ఇస్తామని గతంలో చెప్పింది, వాళ్ళకే ఉంటుందనేటువంటి మాట చెప్పింది. కాబట్టి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కుటుంబాలకు పంచిపెడుతుందనేటువంటి మాట చెప్పినాడు. అంటే డైరెక్ట్గా ఒకవైపు ముస్లిమ్స్ పైన అప్పటి మన్మోహన్ సింగ్, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు చేసిన కామెంట్ని ప్రస్తావిస్తూనే ఎక్కువ మంది ఉన్నటువంటి పిల్లలు ఉన్నటువంటి కుటుంబాలు, అంటే ముస్లిమ్స్ అనే మాట డైరెక్ట్గా చెప్పకుండా ఇన్ఫిల్ట్రేటర్స్ అంటే గుస్పేటియా అనేటువంటి మాట మాట్లాడారు, చొరబాటుదారులకు పంచిపెడుతుంది అనేటువంటి మాట చెప్పినారు. ఇంత స్పష్టంగా నరేంద్ర మోడీ మొత్తం హిందువుల దగ్గర ఉన్నటువంటి ఆస్తులను కాంగ్రెస్ పార్టీ దొరకబట్టి తీసుకొని దాన్ని ముస్లిమ్స్లకి తిరిగి పంచుతుంది జనాభా ప్రాతిపాదికన అనేటువంటి మాట చెప్పినారు. ఇది ఎందుకు చెప్పినాడు నరేంద్ర మోడీ? దానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఒక ఫైనాన్షియల్ ఆర్ ఎకనామికల్ సర్వే చేస్తాము, చేసి దేశంలో ఉన్నటువంటి వనరుల పునఃపంపిణీకి సంబంధించినటువంటి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటామన్నారు. అయితే ఒక సటిల్ అంశాన్ని, ఒక సున్నితమైనటువంటి అంశాన్ని తీసుకొని అవుట్ ఆఫ్ ప్రపోర్షన్గా నరేంద్ర మోడీ చెప్పినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఎక్కడ కూడా హిందూ ముస్లిం అనేటువంటి మాట చెప్పలేదు. కేవలం ఒక ఆర్థికపరమైన సర్వే చేస్తాము, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలను తగ్గించే దిశగా వనరుల పునఃపంపిణీ చేయాల్సిన అవసరం ఉందనేటువంటి హామీని ఇచ్చింది. ఇక ఈ అంశంలో ఎందుకు మాట్లాడిండు అనేటువంటి మాట మనం ఒకసారి చర్చించుకోవాలి. నరేంద్ర మోడీ కేవలం తన బ్రాండ్ ఇమేజ్తోనే ఎన్నికలకు పోవాలనేటువంటి అంశాన్ని ముందుగా నిర్ణయించుకున్నారు. ఆ మేరకే BJP కంటే కూడా ఈసారి వస్తున్నటువంటి ఓటు నరేంద్ర మోడీకి అనేటువంటి ప్రచారం విస్తృతంగా చేసినారు. దానివల్లనే BJP ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో కూడా BJP గ్యారంటీ అనలేదు, Modi గ్యారంటీ అనేటువంటి మాట చెప్తున్నారు. తన హామీ పత్రం అనేటువంటి పేరు పెట్టిన మేనిఫెస్టోలో కూడా విస్తృతంగా Modi గ్యారంటీ అనేటువంటి పదం వాడినారు. ప్రతి ప్రచార సభలో కూడా Modi గ్యారంటీ, Modi గ్యారంటీ అంటున్నారు, BJP గ్యారంటీ అనడం లేదు. ఇప్పటిదాకా వాళ్ళు ఏమనుకున్నారంటే సుదీర్ఘంగా అనేక దశల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలలో Modi పేరుతోని, Modi బ్రాండ్ ఇమేజ్తోని దేశ ప్రజలు మాకు బ్రహ్మరథం పడతారు, మూడోసారి కూడా Modi ని గెలిపిస్తానటువంటి ఆలోచనలు BJP ఉన్నట్టు కనిపించింది. సడన్గా ఏమైందో తెలియదు, చాలామంది సీనియర్ జర్నలిస్టులు, ఇతర రాష్ట్రాలలో ఎలక్షన్లో పనిచేస్తున్న చాలామంది సోషల్ మీడియాలో చెప్తున్న ఒపీనియన్స్ ప్రకారం మొదటి దశలో ఎన్నికలు జరిగినటువంటి తమిళనాడు వంటి రాష్ట్రాలలో BJP కి ఊహించినటువంటి మద్దతు రాలేదు. అసలు తమిళనాడులో 4 నుంచి 5 కనీసంగా లోక్సభ స్థానాలు గెలుచుకుంటారనేటువంటి మాట అనుకున్నారు. 25% ఓట్ పర్సంటేజ్ వస్తుందని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అయితే అది ఏది వాస్తవం కాదు. ఒక్క సీటు కూడా రాకపోవచ్చు, 10% కూడా దాటకపోవచ్చు BJP share in the voting అనేటువంటి మాట చెప్తున్నారు. దీంతో వెంటనే అటు హిందీ బెల్ట్లో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇటు అభివృద్ధి అనే అంశం కానీ, Modi గ్యారంటీలు కానీ, ఇతరత్ర ఏ హామీలు కానీ తమకు ఓట్లు తీసుకురావనేటువంటి ఒక భయాందోళనలో BJP ఉన్నట్టు కనిపించింది. దానివల్లనే ఈరోజు నరేంద్ర మోడీ వరుసగా 3 రోజులుగా హిందూ వర్సెస్ ముస్లిం అనేటువంటి లైన్ తేవడము, అర్బన్ నక్సల్స్ అనేటువంటి ఎజెండాను పైకి తీసుకురావడము, దేశ ప్రజల యొక్క ఆస్తులను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఇండియా అలయన్స్ గుంజుకుంటుందనేటువంటి ఒక భయాందోళనకు గురి చేసేటువంటి ప్రచారాన్ని తెరలేపినారు. మరి ఇది దేన్ని సూచిస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా చర్చించుకోవాలి. నిన్నటిదాకా అబ్కీ బార్ 400 పార్ అన్నటువంటి BJP సడన్గా తాను ఏం చేసింది 10 సంవత్సరాలలో అనేటువంటి విషయం పైన డిస్కషన్ చేయకుండా, ప్రచారంలో చెప్పకుండా, కేవలం భవిష్యత్తులో మీకు ఇబ్బంది అవుతుంది, ఇంతకుముందు హిందూ కత్రేమే అనేటువంటి మాట చెప్పి ఓట్లు అడిగినారు. ఇప్పుడు మొత్తం సమాజమే కత్రేమే హై, ప్రతి ఒక్కరు డబ్బులున్న ప్రతి ఒక్కరు కూడా ప్రమాదంలో ఉన్నారనేటువంటి లైన్ తీసుకొని భయపెట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక రకంగా BJP శిబిరం యొక్క ఆందోళనను బయట పెట్టుకుంది. ఎందుకంటే 400కు పైగా ఓట్లు వస్తాయి, మా ఒక్కోళ్ళకి 375 సీట్లు వస్తాయి అనేటువంటి మాట చెప్పి 400 సీట్లు ఎన్డీఏకి, BJP కి 375 వస్తాయి అనేటువంటి డాంబికాలు ప్రదర్శించినటువంటి BJP సడన్గా కనీసం ఎన్ని సీట్లు వస్తాయో గట్టిగా చెప్పలేని పరిస్థితిలోకి పోయినట్టు కనిపిస్తుంది. అందుకే హిందూ ముస్లిం అనేటువంటి ఎజెండాను తెరపైకి తీసుకొచ్చినారు. మరి నిజంగానే నరేంద్ర మోడీ చేసినటువంటి హిందూ ముస్లిం ఎజెండా పనిచేస్తుందా అని అంటే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తు చేయాలి. 2009లో తెలంగాణ భావోద్వేగాలు విస్తృతంగా ఉన్నప్పుడు మహాకూటమి తెలంగాణను అంగీకరించి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఇంకోవైపు పోటీ పడి నా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలంగాణలో మొదటి దశ ఎన్నికలు ముగియగానే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి 5 గంటల తర్వాత టైం చూసుకొని మరి హైదరాబాద్కి వెళ్ళాలి అంటే వీసా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మహాకూటమికి తెలంగాణలో బలం దొరికినా కానీ ఆంధ్ర ప్రయోజనాల రీత్యా మమ్మల్ని గెలిపియాల్సిందే, అప్పుడు మాత్రమే హైదరాబాద్కి ఫ్రీగా వెళ్ళగలుగుతానట్టు ఒక భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి కామెంట్ చేసినారు. మరి అది లాభించిందా అంటే ఎస్. అప్పుడు విస్తృతంగా అటు రాయలసీమ ఆంధ్రాలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో సీట్లు వచ్చినాయి. మరి ఇదే మాట గతంలో చాలా సందర్భాలలో కూడా ప్రజలు భావోద్వేగాల ఆధారంగా ఓట్లేస్తున్నారు కానీ ప్రజల బతుకుల్ని మార్చేటువంటి అంశాలపైన కానీ తమ ఆకలి తీర్చేటువంటి అంశాలపైన కానీ ఓట్లేస్తున్నారంటే దురదృష్టవశాత్తు దేశంలో ఉన్నటువంటి డెమోక్రసీ ఇప్పటిదాకా ఉన్నటువంటి చరిత్రను తీసుకుంటే భావోద్వేగానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలామంది ఒక అంశాన్ని ఒక ఆశావాహ దృక్పథంతో మాట్లాడుతున్నారు. అదేంటిదంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పెరిగింది, ఇన్ఫర్మేషన్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది. ప్రజలను మోసపుచ్చడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ప్రజలు తమ డే టు డే జీవితాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను గట్టిగా ఓటు రూపంలో తెలిపేటువంటి ఒక యువతరం, అంటే బిలో 35 ఇయర్స్ ఉన్నటువంటి ఓటింగ్ బ్లాక్ యొక్క శక్తి బాగా పెరిగింది, వాళ్ళ నంబర్ పెరిగింది. కాబట్టి ఈసారి నరేంద్ర మోడీ తీసుకొస్తున్నటువంటి హిందూ ముస్లిం డివిజన్ పెద్దగా పనిచేయకపోవచ్చు అనేటువంటి మాట చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నరేంద్ర మోడీ చేసినటువంటి కామెంట్స్ అటు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ ఈ రాష్ట్రాలను బీహార్తో సహా కలుపుకొని హిందీ బెల్ట్ అనేటువంటి మాట మాట్లాడతారు. హిందీ బెల్ట్ ఓటింగ్ ప్యాటర్న్ పైన ఒక అపవాదు ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా మతంకి సంబంధించినటువంటి అంశానికి ప్రధాన ప్రాధాన్యత ఇస్తారు. అందుకే హిందీ బెల్ట్లో BJP గత రెండు ఎన్నికలలో కూడా పెద్ద ఎత్తున ఓట్లు సాధించుకుంది. ఆ హిందీ బెల్ట్ ఆధారంగానే అధికారంలోకి వచ్చింది అనేటువంటి మాటను గుర్తు చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి హిందూ ముస్లిం అనేటువంటి మాట డివిజన్ లాభమవుతుందా BJP కి అంటే BJP వర్గాల ప్రకారం ఖచ్చితంగా లాభమవుతుంది. ఎందుకంటే అదే లైన్ అటు అమిత్ షా నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరూ తమ ప్రచార సభలో మారుతున్నారు. కాబట్టి BJP కి ఒక అంచనా చాలా స్పష్టంగా ఉంది. హిందూ ముస్లిం అనేటువంటి లైన్ తీసుకొస్తేనే తమ కోట్లు పడతాయి అనేటువంటి ప్రచార అస్త్రాలని పదే పదే వాడాలనేటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక బాధాకరమైనటువంటి విషయం, ఒక ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, ఇతర ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, పోటీ పడుతున్నటువంటి అభ్యర్థులు కానీ, అటు టెంపుల్స్ దగ్గర కానీ మతాలను వాడుకొని ఓట్లు అడిగిన ప్రతి సందర్భంలో ఎలక్షన్ కమిషన్ కానీ, ఎలక్షన్ కమిషన్ అధికారులు కానీ చాలా కఠినంగా వ్యవహారం చేసేవాళ్ళు. అయితే నరేంద్ర మోడీ నేరుగా ముస్లిమ్స్ అనే పదం తీసుకొని ఒకవేళ మీ అందరి బంగారం గుంజుకుంటారు, ఆస్తులు గుంజుకుంటారు ఒక భయాందోళనకు రేకెత్తించే విధంగా మాట్లాడినా కానీ ఎలక్షన్ కమిషన్ తాను స్పందించను అనేటువంటి మాట చెప్పింది. ఎలక్షన్ కమిషన్ స్పందించను అనడం మాత్రం సహేతుకం ఏమాత్రం కాదు, సహేతుకం కానే కాదు. ఎందుకు అనంటే ఎలక్షన్ కమిషన్ ప్రధానమంత్రి Modi చేసింది కరెక్టా తప్ప అనేటువంటి విషయం ఓపెన్గా చెప్పాలి, ఎలాంటి పక్షపాతం భయం లేకుండా చెప్పాలి. అంతేకాని నేను మాట్లాడను అనడం మాత్రం చాలా విచిత్రంగా ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇప్పటికే ఈ ఎన్నికలకు సంబంధించిన అంశాన్ని ప్రపంచ దేశాలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయి. నిన్న Modi చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా న్యూయార్క్ టైమ్స్ లాంటి పేపర్స్ ఆల్రెడీ మాట్లాడడం స్టార్ట్ చేసినాయి, వార్తలు రాస్తున్నాయి. ఇక తదుపరి న్యూయార్క్ టైమ్స్ లాంటి పేపర్స్ మాట్లాడిన తర్వాత.